చిన్న వయస్సులోనే పురుషాంగం కోల్పోయిన ఓ యువకుడికి దాన్ని పూర్తిగా పునర్నిర్మించి వైద్యులు కొత్త జీవితాన్ని ఇచ్చారు. ఇన్ఫెక్షన్ కారణంగా కోల్పోయిన పురుషాంగాన్ని మెడికవర్ వైద్యులు అరుదైన శస్త్రచికిత్సతో పునరుద్ధరించారు. ఓ 19 ఏళ్ల యువకుడికి 4 ఏళ్ల వయసులో సుంతి జరిగింది. ఆ తర్వాత పురుషాంగానికి ఇన్ఫెక్షన్ సోకింది. దీంతో వైద్యులు దాన్ని తొలగించి మూత్ర విసర్జనకు ఏర్పాట్లు చేశారు. కానీ 18 ఏళ్ల వయసు వచ్చేసరికి ఇబ్బందులు ఎదురయ్యాయి. పురుషాంగాన్ని కోల్పోయిన ఓ విదేశీ యువకుడికి హైదరాబాద్ వైద్యులు కొత్త జీవితాన్ని ఇచ్చారు. అరుదైన శస్త్రచికిత్స ద్వారా అతడికి పురుషాంగాన్ని మెడికవర్ ఆసుపత్రి వైద్య నిపుణులు పునరుద్ధరించారు. తొలుత అతడి తొడ, పొట్ట ప్రాంతంలోని రక్తనాళాలు, మోచేతి వద్ద కండరాన్ని సేకరించి ప్రయోగశాలలో పురుషాంగాన్ని సృష్టించారు. అనంతరం దాన్ని సర్జరీ ద్వారా యువకుడికి అమర్చి అంగస్తంభన కోసం పీనైల్ ఇంప్లాంట్ ఏర్పాటు చేశారు. ఏడాదిన్నర కిందట జరిగిన సర్జరీతో యువకుడు పూర్తిగా కోలుకున్నట్లు తెలిపారు. సొమాలియా దేశానికి చెందిన 20 ఏళ్ల యువకుడికి 4 ఏళ్ల వయసులో సుంతి జరిగింది. ఆ సమయంలో ఇన్ఫెక్షన్ సోకడంతో అతడికి పురుషాంగాన్ని పూర్తిగా తొలగించారు. వృషణాల కింద నుంచి మూత్రం వెళ్లేలా మార్గం ఏర్పాటు చేశారు. కానీ అతడికి 18 ఏళ్లు వచ్చేనాటికి మూత్ర విసర్జనలో ఇబ్బందులు ఎదురయ్యాయి. దాంతో బాధితుడు మెడికవర్ ఆసుపత్రిని సంప్రదించాడు. దీంతో అక్కడి వైద్యులు తొలుత మూత్ర విసర్జన సాఫీగా జరిగేలా సర్జరీ చేసి ఉపశమనం కలిగించారు. తర్వాత పురుషాంగాన్ని పునర్సృష్టించి అతడికి అమర్చాలని నిర్ణయించారు. ఇందులో భాగంగా మైక్రోవాస్కులర్ సర్జరీ ద్వారా రేడియల్ ఆర్టరీ ఫోర్ఆర్మ్ ఫ్లాప్ విధానంలో తొలుత యువకుడి ముంజేయి వద్ద పురుషాంగాన్ని రూపొందించారు. అనంతరం రక్తనాళాలతో దానికి అనుసంధానం చేశారు. తమ ప్రయోగం ఫలించడంతో ఏడాదిన్నర కిందట శస్త్రచికిత్స ద్వారా వృషణాల పైభాగంలో దాన్ని అతికించారు. పురుషాంగం నుంచి మూత్ర విసర్జన జరిగేలా గొట్టాన్ని అమర్చి మూత్రాశయానికి అనుసంధానం చేశారు. ఏడాదిన్నర తర్వాత బాధితుడు స్పర్శ పొందడంతో అంగస్తంభన కోసం తాజాగా పీనైల్ ఇంప్లాంట్ను అమర్చినట్లు వైద్యులు వివరించారు. యువకుడు పెళ్లి చేసుకుని హాయిగా సంసార జీవితం గడపవచ్చని భరోసా ఇచ్చారు. అయితే గతంలో ఇన్ఫెక్షన్ కారణంగా వీర్యగ్రంథి దెబ్బతినడం వల్ల వీర్యం మాత్రం ఉత్పత్తి జరగదని వెల్లడించారు. ఇలాంటి అరుదైన శస్త్రచికిత్స తెలంగాణలో జరగడం ఇదే మొదటిసారి అని పేర్కొన్నారు వైద్యులు. కాగా పురుషాంగాన్ని తిరిగి పొందడంతో యువకుడి ఆనందానికి అంతు లేకుండా పోయింది. కొన్నేళ్లుగా తాను చాలా బాధతో కాలం వెళ్లదీశానని తెలిపాడు. అరుదైన ఈ సర్జరీ వల్ల తన గుర్తింపుతో సాధారణ జీవితాన్ని గడిపే అవకాశం తిరిగి పొందానని చెప్పాడు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.